హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel friends. ఈరోజు అయితే మీకోసం కొత్తగా ఒక వీడియో అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా నాగేంద్రుడు. సో ఇది ఎక్కడ జరిగిందంటే ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం దగ్గర అయితే ఈ అరుదైన సంఘటన అయితే జరిగింది. కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప స్వామి భక్తుడు నాగుల చవితి రోజున తెల్లవారుజామున పుట్టకు పాలు పోయడానికి వెళ్ళిన భక్తుడికి నాగేంద్రుడు దర్శనమిచ్చాడు. అయ్యప్ప భక్తుడు కదా, ఆనందంతో తన దగ్గర ఉన్నటువంటి పసుపు కుంకుమ చందనాభిషేకాలతో ఆ అభిషేకం అయితే నాగేంద్రుడికి చేశాడు. ఆ తన్మయంత్రంతో అలాగే ఉండిపోయాడు నాగేంద్రుడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అసలు అక్కడ ఉన్నటువంటి భక్తులు, ఊరి జనాలు అందరూ కూడా నాగేంద్రుడి దగ్గరికి వచ్చేసి అయితే దర్శనం చేసుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా కోరిన కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి మనందరి తరపున కూడా మొక్కుతా ఉన్నాడు. చూస్తున్నారు కదా, కుంకుమాభిషేకం, చందనాభిషేకం, పుష్పాభిషేకం అయితే నాగేంద్రుడికి అయితే చేస్తున్నారండి. చాలా హ్యాపీగా ఉందండి. మనకు మన కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జరగాలని ఆ అయ్యప్ప స్వామి ఎంత బాగా పూజ చేస్తున్నాడో చూడండి. ఇలాంటి సంఘటనలు మనకు చాలా అరుదుగా దొరుకుతాయండి. నిజంగా ఆ అయ్యప్ప స్వామి నిజంగా ఈ నాగేంద్రుడికి అభిషేకం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, పాలు కూడా ఆ స్వామికి ఎలా స్వీకరిస్తుందో చూడండి. నాగేంద్రుడి స్వామి ఎలా స్వీకరిస్తున్నాడో చూడండి. అసలు ఇది కదా అండి మన కనుల పండగ అంటే, ఇది కదా మన హిందుత్వం అంటే, ఇది కదా మన హిందూ ధర్మం అంటే. అసలు ఇది చూస్తున్నారు కదా, పాములు చూస్తే భయపడే రోజులు, కానీ ఈరోజు పాములు కూడా మనకు అంత సన్నిహితంగా మారుతున్నాయంటే మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకుంటున్నాం కాబట్టి ఈరోజు ఇంత హ్యాపీగానైతే ఉన్నారండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని నేను మరొక్కసారి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.